ఇక ఈరోజు తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో ఆర్థిక శాఖ అలాగే డిప్యూటీ శాఖ మంత్రి అయినటువంటి మల్లు భట్టి విక్రమార్క గారు ఈరోజు రాష్ట్ర బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. అవేంటో ఇప్పుడు చూద్దాం. మొదటగా పంచాయతీరాజ్ శాఖ ముప్పై ఒక్క వేల ఆరు వందల ఐదు కోట్లు కేటాయించడం జరిగింది. అలాగే వ్యవసాయ శాఖకు ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు కేటాయించడం జరిగింది. విద్యాశాఖకు ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై మూడు కోట్లు కేటాయించడం జరిగింది. అలాగే విద్యుత్ శాఖ రంగానికి ఇరవై ఒక్క వేల రెండు వందల ఇరవై ఒక్క కోట్లు కేటాయించడం జరిగింది. అలాగే పురపాలక శాఖకి పదిహేడు వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు కేటాయించడం జరిగింది. అలాగే వైద్య శాఖకి పన్నెండు వేల మూడు వందల తొంభై మూడు కోట్లు కేటాయించడం జరిగింది. రోడ్ల భవనాల శాఖకి ఐదు వేల తొమ్మిది వందల ఏడు కోట్లు కేటాయించడం జరిగింది. అలాగే సంక్షేమానికి భారీ నిధులు కూడా కేటాయించడం జరిగింది. అదేంటో చూద్దాం. ఎస్సీ సంక్షేమానికి నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్లు కేటాయించడం జరిగింది. అలాగే ఎస్టీ సంక్షేమానికి పదిహేడు వేల నూట అరవై తొమ్మిది కోట్లు కేటాయించడం జరిగింది. అలాగే బీసీ సంక్షేమానికి పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్లు కేటాయించడం జరిగింది. అలాగే మైనారిటీ సంక్షేమానికి మూడు వేల ఐదు వందల తొంభై ఒక్క కోట్లు కేటాయించడం జరిగింది. ఇక ఇతర రంగాలకు కూడా నిధులు కేటాయించడం జరిగింది. అవి ఏంటో చూద్దాం. ఇక పౌర సరఫరాల శాఖకి ఐదు వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు కేటాయించడం జరిగింది. అలాగే పశు సంవర్ధక శాఖకి ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు కేటాయించడం జరిగింది. అలాగే కార్మిక శాఖకి తొమ్మిది వందల కోట్లు కేటాయించడం జరిగింది. అలాగే చేనేత రంగానికి కూడా మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు కేటాయించడం జరిగింది. అలాగే పర్యాటక శాఖకు కూడా ఏడు వందల డెబ్బై ఐదు కోట్లు కేటాయించడం జరిగింది. అలాగే క్రీడా శాఖకు కూడా నాలుగు వందల అరవై ఐదు కోట్లు కేటాయించడం జరిగింది. అటవీ పర్యావరణ శాఖకు ఒక వెయ్యి ఇరవై మూడు కోట్లు కేటాయించడం జరిగింది. దేవాదాయ శాఖ కూడా నూట తొంభై కోట్లు. అలాగే పారిశ్రామిక IT రంగాలకు మద్దతుగా పరిశ్రమల శాఖకు మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు కోట్లు కేటాయించడం జరిగింది. అలాగే IT రంగంలో కూడా ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అసెంబ్లీలో పెట్టడం జరిగింది. ఇక మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.